డిటీ కమ్స్ ఇన్ హిజ్ దేవుడు నిజంగా చాలా గౌరవంగా ఆయన ఆకారంలోనే మనుషులను తయారు చేశాడు ఐ ఆర్ సీటెడ్ హియర్ టు నో దట్ వీఆర్ నాట్ సంథింగ్ డిఫరెంట్ బట్ వెరీ యునిక్

భార్యగా దే మహిమపరచాలిటెడ్ వారి కుటుంబాలలోనే దేవుడు ప్రేమ కలిగి ఉండాలని దేవుడు మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు మరి ఆది కాండంలో మనం చూసినప్పుడు దేవుడి యొక్క వివాహాన్ని ఆయన పరిచయం చేశాడు మనకి ఐ హోప్ యు అండర్స్టాండ్ దేర్ ఇస్ ఎ వెరీ ప్రాక్టికల్ అండ్ మీనింగ్ రిలేషన్షిప్ గాడ్ వాంట్స్ టు షేర్ త్రూ దిస్ మ్యారేజ్ మరి మానవ సంబంధాలలో చాలా బాగా దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియజేశాడు బట్ ఇన్ ది ట్రినిటీ ఆఫ్ గాడ్ ద ఫెలోషిప్ ద కమ్యూనియన్ దే హావ్

ఎవరు నశింపుపోకూడదు ప్రతి ఒక్కరు కలిగి ఉన్నాడు సేవలో ఆయన ప్రాణాన్ని సమర్పించినప్పుడు వధువు సంఘం కొరకు ప్రాణం పెట్టి సంఘానికి విమోచనం దయచేశాడు సో ఇఫ్ చర్చ్ క్రైస్ట్

సంఘం అనే వ్యవస్థను స్థాపించారు అండ్ ఇన్ ఎఫిషియన్స్ చాప్టర్ 5 దట్స్ వేర్ వి ఆర్ గోయింగ్ టు ఎండ్ అవర్ సెషన్ హియర్ ఎఫిషియన్ గ్రాస పత్రిక 5వ అధ్యాయం చూసుకొని మనం ముగించుకుందాం జస్ట్ before he స్టార్ట్స్ ఇన్ వర్స్ 18 ఆఫ్ చాప్టర్ 5 ఐదు అధ్యాయం పద్దెనిమిది వచ్చిన కాలేజీ మనం చూసినట్లయితే వాక్యాన్ని పాల్ అపోజిల్ టాక్స్ అబౌట్ బీయింగ్ ఫిల్ ఇన్ ద స్పిరిట్ కాబట్టి అపోజల్ పోల్ అంటాడు ఆత్మ చేత నింపబడండి అండ్ ఒకరి లోబడి ఉండీ ఒకరి సమర్పించుకోని వాక్యాన్ని చూస్తాం క్రైస్ట్ దిస్

అవర్ హెడ్ మరి మనం చూసినప్పుడు సంఘ విశ్వాసునిగా మన యొక్క తండ్రి లేదా మన హెడ్డౌన్ అంటే యేసుప్రభయ ఉన్నాడు వట్ ఐ మీన్ టు సేల్ ద హీ ఈస్ ద లాడ్ ఆఫ్ అవర్ లైఫ్ ఎందుకంటే ఆయనే దేవుడు మన యొక్క జీవితముడు సెరసగా నడి కాబట్టి హీ డైరెక్ట్స్ హి లీడ్స్ అవర్ లైఫ్ కాబట్టి ఆయన మన జీవితాలే నడిపిస్తూ ఉన్నాడు అండ్ ఆజ్ క్రైస్ట్ ఈస్ ద లాడ్ హెడ్ ఆఫ్ అవర్ లైఫ్స్ విజ్ సబ్మిట్ టు హిమ్ మరి మన జీవితాలకి ప్రతిదానికి ఆయనే తండ్రి ఉన్నాడు బట్టి మన జీవితాలు ఆయన సమర్పించుకోవాలి మరి ఆధ్యాత్మిక సంబంధంగా దైవ సంబంధంగా చూసినట్లయితే బాధ్యలాగా మీ పత్రికలుబడి ఉండడం వాక్యం అనేది ఇట్ ఈస్ సబ్మిషన్ త్రూ లవ్ ఫర్ క్రైస్ట్ అండ్ రెవరెన్స్ ఫర్ గాడ్ క్రీస్తు ఏ రీతిగా అయితే మనం ప్రేమించాడో అదే రీతిగా ప్రేమించే ఉద్దేశం ఉన్నది అండ్ సబ్మిషన్ టెల్స్ అబౌట్ సర్వీస్ మరి ఇక్కడ అర్పణం ఏంటంటే ఒక సర్వీస్ చేసినట్టు ఒక మినిస్ట్రీ చేసినట్టు ఇట్ డజంట్ మీన్ దట్ యు ఆర్ ఎ స్లేవ్ ఆర్ యు ఆర్ ఇన్ఫీరియర్ మరి ఇక్కడ లోబడి ఉండటం అంటే బానిస బతుకు కాదు ఇట్ టాక్స్ అబౌట్ క్రైస్ట్ ఈవెన్ ఎగ్జాంపుల్ ఆఫ్ హౌ ఎ షోడ్ ఎ సర్వెంట్ అందుకే యేసు శిష్యులు కాళికడినట్లు మనం చూసాం ద హస్బెండ్

సంఘాన్ని ప్రేమించినప్పుడు అది కళంకంలు లేకుండా ముడతల లేకుండా ఏ రీతిగా మృదుగా ఉందో క్రీస్తు ఉన్నప్పుడు మీ కుటుంబం కూడా మీ జీవితం కూడా అదే రీతిగా ఉంటుంది దిస్ హ్యాపెన్స్ రిలేషన్షిప్ విత్ గాడ్ ఇది ఎప్పుడు మీరు క్రీస్తుతో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు అండ్ అండ్ స్పెండ్ టైం ఇన్ ఫెలోషిప్ స్టడీ ఆఫ్ ద బైబిల్ దేవుని వాక్యాన్ని చదువుకుంటూ దేవుడితో మంచి సంబంధం పడుతూ ఆయనకి సరిధిలో కడపాలిట్

సమాజానికి మీరు ఇరువురు ఉండాలి అండ్ అండ్ అ ఫ్యామిలీ టు టు గ్లోరీ ఇన్ నేమ్ ఒక ఒక కుటుంబంగా ఆయన నామానికి మీరు ఐ ఐ వాంట్ ఎండ్ విత్ ఎ స్మాల్ స్మాల్ నేను చెప్తున్నాను వే దిస్ దిస్ మేబీ యు రిమెంబర్ రిమెంబర్ ఇఫ్ కాబట్టి ఈ వాక్య సందేశంలో ఉన్న సారాంశాన్ని గుర్తు పెట్టుకోండి హస్బెండ్ అండ్ వైఫ్ ఆర్ సిట్టింగ్ అట్ మరి ఒకప్పుడు ఈ భార్య భర్త ఒక టేబుల్ దగ్గర కూర్చున్నా అండ్ బిఫోర్ ఇస్ ఎ వెరీ ఫ్రెషస్ టేస్టీ మీల్ సర్వ్ బిఫోర్ దమ్ మరి వాళ్ళ ముందు ఒక చాలా రుచికరమైన ఆహారం ఉంది బట్